Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూస్తే క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే అప్పుకి I love you చెప్పిన కళ్యాణ్, అప్పు కళ్యాణ్ ప్రేమని ఒప్పుకోవడంతో కళ్యాణ్ అయితే చాలా ఆనందపడతాడు. షాక్ లో అనామిక, ఇందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది, అసలు కళ్యాణ్ నిజంగానే అప్పుకి I love you చెప్పాడా, మరి అనామిక నన్ను పెళ్లి చేసుకున్నాడు కదా, మరి అనామికకి విడాకులు ఇస్తాడా, అసలు సీరియల్లో ఏం జరగబోతుంది అని చెప్పేసి కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అండ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుంది ఇప్పుడు చూస్తే తెలుసుకుందాం. ఇక అనామిక అయితే వాళ్ళమ్మ వాళ్ళకు ఫోన్ కాల్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. ఇక జరిగిన మొత్తం కూడా వాళ్ళతో అయితే చెప్తూ ఉంటుంది. అనామిక, నీ కాపురాన్ని నీ చేతులారా నువ్వే నాశనం చేసుకుంటున్నావు, అంతేకాకుండా మన జీవితంలో కూడా నాశనం చేస్తున్నావు అని అంటూ అనామిక వాళ్ళ అమ్మ అయితే అనామికనైతే తిడుతూ ఉంటుంది. వెంటనే అనామిక అయితే అందరూ నన్ననే వాళ్ళే నాకే బుద్ధి చెప్తారు అని చెప్పేసి అంటూ ఫోన్ కాల్ కట్ చేసి కిందకైతే వచ్చేస్తుంది. వెంటనే కళ్యాణ్ అయితే గదిలోకి అయితే వస్తాడు. గదిలోకి వచ్చిన కళ్యాణ్ అయితే ఇంతలో అనామిక ఫోన్ మళ్ళీ రింగ్ అవుతూ ఉంటుంది. వాళ్ళమ్మ కాల్ చేయడంతో అసలు ఈ అనామిక ఎక్కడికి వెళ్ళింది, అసలు ఈ ఫోన్ నేనెందుకు లిఫ్ట్ చేయాలి అని అంటూ ఫోన్ అయితే పక్కన పెట్టేస్తాడు. కానీ అనామిక వాళ్ళమ్మ పదే పదే కాల్ చేయడంతో ఇక ఏం చేయలేక కళ్యాణ్ అయితే ఆ ఫోన్ అయితే లిఫ్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకు నీకు అంత కోపం, మాట్లాడుతుంటూ ఫోన్ కాల్ కట్ చేస్తావేంటి, నువ్వు నిజానికి అసలు కళ్యాణ్ని ఎందుకు పెళ్లి చేసుకున్నావు చెప్పు, ఆస్తి కోసమే కదా ఆ కవితలను చూసి ప్రేమించినట్లు నటించి ఆస్తి మొత్తం కూడా మన సొంతం అయ్యేలాగా ప్లాన్ చేస్తావని మేము నిన్ను ప్లాన్ చేసి మరి ఆ ఇంటి కోడలుగా పంపించాము. చూస్తే అప్పుల వాళ్ళేమో మీ నాన్నగారు తల మీద తాండవం చేస్తున్నారు, పోలీస్ కేసు కూడా పెడతామని చెప్పేసి మమ్మల్ని బెదిరిస్తున్నారు. ఈ టైంలో నువ్వు నాకు ఫోన్ చేసి ఏం చెప్తున్నావు, కళ్యాణ్ నాకు విడాకులు ఇస్తున్నాడు అని చెప్పేసి అంటున్నావు, అందుకనే నీ మీద కోపం వచ్చి కోపంలో అలా తిట్టేశాను. అసలు మొదటి నుంచి నువ్వు ఆ ఇంటి కోడలుగా వెళ్ళిన దగ్గర నుంచి కళ్యాణ్ ప్రేమలో కళ్యాణ్ని నీ గుప్పెట్లో పెట్టుకుని ఒక ఆట ఆడిచ్చుంటే అసలు మనకి ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు. ఏం చేస్తావో నాకు తెలియదు, కళ్యాణ్ ఎలా మారుస్తావో నాకు తెలియదు, రెండు రోజుల్లో ఆస్తి మొత్తం కూడా మన చేతిలోకి వచ్చేసేయాలి. కళ్యాణ్ అసలు ఆ ఇంటికి దూరం చేయటమో లేకపోతే కళ్యాణ్ చేత చెక్కు మీద సంతకం చేయించడమో ఏదో ఒకటి చేసి ఆస్తి మొత్తం మనకు వచ్చేసేలాగా చెయ్యి, లేకపోతే నువ్వు కళ్యాణ్ని పెళ్లి చేసుకున్నా సరే ఏమాత్రం ప్రయోజనం ఉండదు అని అంటూ అనామిక తల్లి అయితే అనామికతో మాట్లాడుతున్నాను అని చెప్పేసి అనుకుని అసలు నిజాన్ని మొత్తాన్ని కూడా ఫోన్లో అయితే బయట పెట్టేస్తుంది. ఇంతలో కళ్యాణ్ అయితే ఆ మాటలన్నీ విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వెంటనే వాళ్ళమ్మ కాల్ కట్ చేయడంతో కళ్యాణ్ అయితే చాలా బాధపడతాడు. అసలు అనామిక నా కవితలు చూసి నన్ను ప్రేమించిందని చెప్పేసి అనుకున్నాను, ఆస్తి కోసమే నన్ను ప్రేమించిందా అని చెప్పేసి అంటూ చాలా బాధపడుతూ ఉంటాడు కళ్యాణ్ అయితే. ఇంతలో సరిగ్గా అప్పుడే కళ్యాణ్కి అయితే అప్పు అయితే కాల్ చేస్తుంది. ఏం చేస్తున్నావు కవి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అప్పు అయితే. కళ్యాణ్ నోటి వెంట మాట రాదు, చాలా బాధపడతాడు. ఇంతలో అప్పు అయితే ఏమైంది కవి, అసలు ఎందుకు అలా ఉన్నావు? ఏం లేదు అప్పు, రేపు నీ బర్త్డే అని చెప్పావు కదా. అవును రాబాయ్, కాకపోతే నేను ఎలాంటి పుట్టినరోజులు చేసుకోను కదా, చేసుకోవద్దులే అప్పు, కాకపోతే నాదొక కోరిక, మామూలు ఆడవాళ్ళు మామూలు అమ్మాయిలు ఎలా రెడీ అవుతారో రేపు మాత్రం నువ్వు అలా రెడీ అయ్యి రావాలి అని అంటూ కళ్యాణ్ అయితే తన మనసులో మాటను చెప్తూ ఉంటాడు అప్పుకైతే. కళ్యాణ్ అలా చెప్తూ ఒక్కసారైనా సరే నిన్ను ఆడపిల్లగా చూడాలని ఉంది అని చెప్పేసి కళ్యాణ్ అప్పుతో చెప్పడంతో హైదరాబాయ్ నేను నాలాగా ఎప్పట్లానా అలానే ఉంటాను అని అంటూ అప్పు అయితే అలా చెప్తూ ఉంటుంది. మాట్లాడేసి కళ్యాణ్ కాల్ కట్ చేసిన తర్వాత అప్పు కూడా ఆలోచిస్తూ ఉంటుంది. అయినా అసలు ఏదో ఒక రోజు నేను మామూలు ఆడపిల్లలాగా అలా మారాల్సిందే కదా, డ్రెస్ అలా వేసుకోవాల్సిందే కదా. కళ్యాణ్ నన్ను అసలు అంతలా అడిగాడు అంటే ఆ డ్రెస్సులో నన్ను ఒక్కసారైనా చూడాలి అనుకుంటున్నాడు అనుకుంటా, అదే వేసుకుని వెళ్దామని చెప్పేసి అనుకుంటూ చుడీదార్ అయితే వేసుకుంటుంది అప్పు. ఉదయం అవుతుంది. కళ్యాణ్ ఫోన్ కి అప్పు అయితే కాల్ చేస్తుంది. ఆ ఫోన్ ని అనామిక అయితే లిఫ్ట్ చేస్తుంది. అవి మనం అసలు ఎప్పుడు కలుసుకునే ప్లేస్ ఉంది కదా, అక్కడికి వచ్చేసేయి, కోసం నేను వెయిట్ చేస్తాను. మాటలు విని అనామిక అయితే ఒక్కసారికి షాక్ అయిపోతుంది. ఇద్దరు కలుసుకోవడానికి వెళ్తున్నారా? వెళ్ళండి వెళ్ళండి, రోడ్డు మీద మీ ఇద్దరిని పట్టుకుని నిలదీస్తాను, అందరి ముందు మీ పరువు తీసేస్తాను. కానీ కళ్యాణ్ కూడా రెడీ అయ్యి కిందకైతే వెళ్తూ ఉంటాడు. కళ్యాణ్ వెనకాలే అనామిక అయితే ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. ఇక అది గమనించిన కళ్యాణ్ అయితే అనామికని అయితే చూసేస్తాడు. అనామిక నన్ను ఫాలో అవుతూ వస్తుందన్నమాట, నువ్వు దీనికి అసలు దిమ్మ తిరిగి షాక్ ఇస్తాను. తర్వాత కళ్యాణ్ కోరుకున్నట్లుగానే తన మాట అడిగినట్టుగానే అప్పు చుడిదార్ వేసుకుని కళ్యాణ్కి నచ్చినట్లుగా రెడీ అయ్యి వస్తుంది. అది చూసిన కళ్యాణ్ అయితే ఈ డ్రెస్ లో అప్పు నువ్వు చాలా అందంగా ఉన్నావు అని అంటూ కళ్యాణ్ అయితే అప్పుతో చెప్తూ ఉంటాడు. వెంటనే కళ్యాణ్ అయితే తను తీసుకువచ్చిన గులాబీ పువ్వును అప్పు చేతిలో పెడతాడు. అప్పుతో చెప్తూ ఉంటాడు కళ్యాణ్ ఈ విధంగా, చూడు అప్పు, నువ్వంటే నాకు ప్రాణం, నువ్వంటే నాకు చాలా ఇష్టం, చూపించే కేరింగ్ చాలా బాగుంటుంది, నీలో ఉన్న నిజాయితీ, నీలో ఉన్న ప్రేమను నేను గుర్తించలేకపోయాను, నాలో నేను అబద్ధపు ప్రేమలో మునిగిపోయాను, చూస్తే పైకి రాలేక గిలగిలా కొట్టుకుంటున్నాను అని, నువ్వు మాత్రం నాకు కావాలి అప్పు, నువ్వు లేని జీవితం నాకొద్దు అని అంటూ కళ్యాణ్ అప్పుకి ప్రపోజ్ చేయడంతో అప్పు షాక్ అయిపోతుంది. కానీ తన మనసులో కూడా కళ్యాణ్ మీద ప్రేమ ఉండటంతో నో చెప్పలేక ఎస్ చెప్తుంది. తను ఇచ్చే గులాబీ పువ్వు తీసుకుంటుంది. ఇక వాళ్ళిద్దరిని ఆ విధంగా చూసి ఒక్కసారిగా అనామిక షాక్ అయిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, రాబోయే మన బ్రహ్ముడి సీరియల్ కథలు అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. అనామికకి విడాకులు ఇచ్చి అప్పునైతే పెళ్లి చేసుకోబోతున్నాడు కళ్యాణ్. రాబోయే అప్కమింగ్ ఎపిసోడ్లో ఎలానో జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే బ్రహ్ముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో కనుక ఏం జరగబోతుందో డైరెక్ట్ తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.